ఫూలిష్ ఉమెన్, దేవుని చేత మేలైన కీడు కూడా అనుభవింప తగదా? అప్పుడు ఆమె మౌనం అయిపోయింది. దేవుని వాక్యం మనకి ఎందుకు ఉందంటే అది వాక్యాన్ని మనం గ్రహించి అంగీకరించేదాం. మనం కూడా ఏ సమయం కొరకైనా ఎప్పుడైనా సిద్ధంగా ఉంటే దేవుడు ఏం చేసినా మనకు వింత కాదు. నేను ఎన్నో సమాధులు చేసేటప్పుడు దేవుడు ప్రశ్నించేవాడు, నీకు ఇట్లా జరిగితే. నేను ప్రభుతో చెప్పిన, నీ ఇష్టం ప్రభా, నువ్వు ఏది అనుమతించినా నేను దాన్ని అంగీకరిస్తాను. దేవుడు అకస్మాత్తుగా నా పెద్ద కొడుకుని తీసుకున్నాడు. మా ముందు చక్కగా తయారై వెళ్ళినాడు ఒక రిసెప్షన్కు. ఆయన తిన్న ముందు వద్దన్నాడు. రెండోసారి స్టార్టర్స్ రొయ్యలు తిన్నాడు. లోపల గొంతు ఉబ్బిపోయింది, పడక ఒక 20 నిమిషాల్లో బ్రెత్ లాక్ అయిపోయింది, చనిపోయినాడు. పోయినాము, బాడీ తీసుకొని వచ్చినాము. నాకు తెలుసు డాక్టర్ రావాలి సార్ మీరు అంటున్నాడు. ఏం జరిగిందో చెప్పండి, ఏం పర్వాలేదంటే, లేదు మీరు ఇక్కడికి రావాలి. అప్పటికే నాకు అర్థమైపోయింది. నేను పోయినాను, అక్కడ పడక మీద ఎమర్జెన్సీ వార్డులో ఉన్నాడు. డాక్టర్స్ అది పెట్టి ప్రెస్ చేస్తున్నారు, పంపు కొడుతున్నారు. 5 నిమిషాలు చూస్తాం సార్, ఇప్పుడు 4 అయింది, ఇంకొక నిమిషం అన్నాడు. ఒక్క నిమిషం అయితేనే తీసేసినాడు. అక్కడనే ప్రభువును స్తుతించినాము, అక్కడే వాళ్ళకు సువార్త చెప్పినాము. బయటకు వస్తే నర్సెస్కు డాక్టర్స్కు నా కొడుకు సువార్త చెప్పినాడు. నా భార్యకు న్యూస్ చెప్పలేదు, ఎందుకంటే హార్ట్ పేషెంట్, ఆమెకి ఏమవుతుందని చెప్పకుండా సీరియస్ అని దేనికైనా సిద్ధపడి ఉండాలని పిలిపించినాము. లోపలికి పోయే ముందు తీసుకొని పోయినాం. అక్కడ కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటే ఆమెకు అర్థమైపోయింది. నేనెందుకు పిలిపించినానంటే ఈమెకి ఏదైనా హార్ట్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఈమెకి ఏమైనా అయితే అక్కడే అడ్మిట్ చేద్దామని నేను పిలిపించిన. ఆమెకు అర్థమైపోయింది. నిజం చెప్పండి, నేను చెప్పిన దేనికైనా సిద్ధంగా ఉండాలి మనం అని చెప్తే అర్థమైపోయింది. ఏడ్చింది, బాధపడింది. మళ్ళీ స్నేహితులు అతన్ని హాస్పిటల్కి తీసుకొస్తే వాళ్ళకు ఏడ్చుకుంటానే వాళ్ళందరికీ సువార్త చెప్పింది. నేను భక్తసింగ్ గారి సమాధికి ముందున్న అరవిందం గారి దానికి, దాని తర్వాత ఇంకా ముఖ్యమైన వారు ఒంగోలు యోహాను, నా కుమారుడు చనిపోయినప్పుడు కూడా నేనే ముందు నిలబడినాను, నేనే నడిపించుకున్నాను, నేనే సువార్త చెప్పుకుంటూ నేను వెళ్ళినాను. నేను అడగలేదు ఈ దినం వరకు ఎందుకు ప్రభు అని, ఎందుకంటే దేవుడు యోబుకు చెప్పలేదు ఎందుకు అనేది. యోబు కూడా అడగలేదు ఎందుకని అడగలేదు. అదే దేవుడు దాని ద్వారా అనేకులకు ఆశీర్వాదం కలిగించినాడు. మన జీవితాల్లో కూడా అంతే. ఎంత దుఃఖంలో వెళ్తామో అనేకులకు అది సంతోష కారణంగా అవుతాం. ఎంత బాధల్లో వెళ్తామో ఇతరులకు నెమ్మదినిచ్చే వారం అవుతాము.
అది మనకి ఎంతగా చీకటి అనుకుంటామో దేవుడు అంత ఆత్మీయమైన వెలుగును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రభు శిలువ మరణం పొందినాడు, గాయములను పొందినాడు, మనల్ని స్వస్థపరిచినాడు. ఇది నాన్న మనకయ్యేటువంటి గాయములు మనం ఇతరుల స్వస్థత కొరకు వాడతాము. పౌలు అన్నాడు, ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారు మగునట్లు. దేవుడు మా దుఃఖం అంతట్లో ఆదరించినాడు. మేము శ్రమపడినా మీ కొరకే, మేము ఆదరణ పొందినా మీ కొరకే, మన కొరకు అనుకోవద్దు, నా కుటుంబం కొరకు అనుకోవద్దు. పౌలు అన్నాడు, మేము శ్రమపడినా మీ అందరి కొరకు, మేము ఆదరణ పొందినా మీ అందరి కొరకు. ముగింపులో రెండు మాటలు చెప్పి ముగిస్తాను నేను. మోషే చెప్పినాడు, దేవుడు ఎంత శాశ్వతమైన వాడు, తాను ఎంత అల్పుడు. నరుని ఆయుష్ 70, అధిక బలం ఉంటే 80, అయినా దాని వైభవం అంతా కూడా ఆయాసము దుఃఖము అని చెప్పినాడు. ఐగుప్తుల సకల విద్యలు అభ్యసించినటువంటి వాడు దేవుణ్ణి అడుక్కుంటున్నాడు. తాను దేవుని ఏమంటున్నాడు, ఆయన దృష్టికి 1000 సంవత్సరాలు ఒక దినము, ఒక దినము 1000 సంవత్సరాలు. రెండు రకాలుగా మనం ఆలోచన చేయాలి. మనం 70-80 సంవత్సరాలు, 100 సంవత్సరాలు బ్రతికినా దేవుని దృష్టికి ఏమనుంది? ముందు 24 గంటలు ఉంది, తర్వాత ఒక జాము అంటే ఓన్లీ 3 అవర్స్. 1000 సంవత్సరాలు దేవుని దృష్టికి 3 గంటలు అంటే మనం పొరపాటున 100 సంవత్సరాలు బ్రతికితే లెక్క వేసి చూస్తే 12 నిమిషాలు 10 నిమిషాలు బ్రతికినట్టు. అంటే ఎంత అల్పులం అనేది గ్రహించాలి ఈ లోకంలో. రెండోది, ఒక దినము 1000 సంవత్సరములకు సమానమనుంది. నువ్వు ఒక దినం సేవ చేస్తే 1000 సంవత్సరాలు సేవ చేసినట్లు. సహోదరుడు మహర్షి ఇక్కడ ఏమనన్నాడు మోషే, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పించు. ఆయన తెలియదా దినాలు లెక్కించేదానికి? దినాలు లెక్కించేదానికి నేర్పించడం అంటే నా దేవుని సేవించేటువంటి దినములు లెక్కించబడాలి. ఎన్ని దినాలు సేవించినాం? ఒక దినం సేవిస్తే 1000 సంవత్సరాలు అంటే యుగ యుగములు సేవించే ధన్యతను దేవుడు మనకిచ్చినాడు. లోకంలో ఎంత అల్పులమో మనం తెలుసుకునే వారంగా ఉండాలి. అంతేకాదు, నిత్యత్వం యొక్క విలువను మా యేసు ప్రభు వారిని నీ జీవితంలో సొంత రక్షకునికి అంగీకరించేంత వరకు నిత్యత్వం యొక్క విలువ నీకు తెలియదు. అంతేకాదు, నిజంగా నీకు నిత్యత్వం విలువ తెలిస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారిని నీ సొంత రక్షకునికి అంగీకరిస్తావు. ప్రభు రక్తంలో నీ పాపములు కడగబడతావి, తుడువబడతావి. మహర్షిని ఒకవేళ దేవుడు ఈ లోకానికి ఒకసారి అట్లా పోయిరా అంటే ఏమంటాడు? నేను పోను ప్రభా పాపలోకానికి అంటాడు. ఆ దుష్టలోకానికి నేను పోను.
ఒకవేళ పోయిరా అని అంటే వస్తే ఏమంటాడు? బంధువులందరికీ చెప్తారు, మీరు రక్షణ పొందండి, నా కొరకు కాదు మీరు ఏడవలసింది, మీ పాపాల కొరకు పశ్చాత్తాపడండి, మీ పాప మార్గములు విడిచిపెట్టండి, ప్రభువుని అంగీకరించండి. ఈ లోకం వదిలిపెడితే నేనున్న స్థలానికి మీరు కూడా వస్తారు, లేకపోతే మీరు రాలేరు. యేసు ప్రభు అన్నాడు, నేను ఆయననని విశ్వసించని యెడల మీరు మీ పాపములలోనే ఉండి చనిపోతారు కనుక నేను వెళ్ళు చోటకి మీరు రాలేరు. ప్రభు అన్నాడు, నేను వెళ్ళి స్థలం సిద్ధపరుస్తాను, నా ఇంట తండ్రి ఇంట అనేక నివాసం, నేను వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని మరలా తీసుకొని వెళుతాను. ఎటువంటి నిరీక్షణ లోకంలో ఎవరు కూడా ఇవ్వలేరు. అంత చనిపోయి సమాధి చేయబడి ఎంత గొప్పవారైనా, రాజకీయ నాయకులైనా, మత నాయకులైనా, దేశ నాయకులైనా, లేకపోతే సంఘ సంస్కర్తలైనా చనిపోయినారు. There and their matter and chapter both, ఇంకంతే. యేసు ప్రభు మృతుల్లోని తిరిగి లేవకపోతే మేము మీకు చెప్పడం వ్యర్థమని అన్నాడు పౌలు. యేసు ప్రభు మృతుల నుండి తిరిగి లేవకపోతే మేము ఆయన యందు విశ్వసించడం కూడా వ్యర్థమే. అంతేకాదు, యేసు ప్రభుని గురించి మేము చెప్పడం కూడా వ్యర్థమే. అయితే ప్రభు మృతుల్లో నుండి లేచినాడు కనుక సమాధిని గెలిచి ప్రభుని ఎరిగిన మన జీవితాల్లో దేవుని వాక్యంలో దావీదు అంటాడు, ఆయన నీ ప్రాణమును సమాధిలో నుండి విమోచించినాడు. అంటే సమాధి వరకే వచ్చి అంతమైపోయేటువంటి వాటి నుంచి దేవుడు మనల్ని విమోచించినాడు. ఇంకో మాట పౌలు అంటాడు, ఏమని అంటాడు? ఈ జీవిత కాలం మట్టుకే, అంటే సమాధి వరకు వచ్చే వాటి కొరకే, డబ్బులు, చదువులు, ఉద్యోగాలు, ఆస్తులు, పేరు ప్రఖ్యాతులు, ఆరోగ్యము సమాధి వరకే వచ్చేటి వరకు ఉంటే ఏమనన్నాడు? ఈ జీవిత కాలము మట్టుకే ప్రభువునందు నిరీక్షిస్తే మనుషులందరికంటే మనం దౌర్భాగ్యులం. మనుషులందరికంటే ప్రభు మృతుల నుండి సజీవుడిగా లేపబడిన వాడు కనుక మనం ఆయనతో కూర్చున్నాము, అక్కడి నుంచి ఎదురు చూస్తున్నాము, పైన వాటిని వెంటాడుతున్నాము. దేవుని వాక్యంలో మళ్ళీ చదువుకోండి, మొదటి తెస్సలోని 4వ అధ్యాయంలో చక్కగా చెప్పబడుతుంది. ఏమని చెప్పబడుతుంది గుర్తుపెట్టుకోండి. యేసు మృతి పొంది తిరిగి లేచినని నమ్మిన ఎడల, అందరూ నమ్ముతాం, నమ్మిన ఎడల అక్కడితో ఆగిపోలేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని నమ్మిన ఎడల, కంటిన్యూటీ ఏముంది? కంటిన్యూటీ ఏముంది? ప్రభువునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును.
ప్రభు తీసుకొని వస్తాడు వాళ్ళని. మనం బ్రతికుంటే మార్పు చెందుతాం, లేకపోతే మనం సమాధుల్లో నుండి ముందు లేచి ప్రభు దగ్గరికి పోయి అందరం మేఘముల మీద కలుసుకొని ఆకాశ మండలం కొనిపోతాము. కానీ కొనిపోబడతాము. కనుక ఈ మాటల చేత మీరు ఒకరినొకరు ఆదరించుకొనుడి. ఎట్లా యేసు చనిపోయి తిరిగి లేచినాడని నమ్మినామో అట్లనే ప్రభునందు నిద్రించే మనలను ఏం చేస్తున్నాడు? ఆయనతో కూడా లేపుతాడు, ఆయనతో వెంట పెట్టుకొని వస్తాడు. ఈ నిరీక్షణ, ఒకరినొకరు ఆదరించుకోండి. తల్లి పిల్లలను, పిల్లలు తల్లిని, అక్క చెల్లెలను, చెల్లి అక్కలను, అట్లా వారిని ఒకరిను ఒకరు ఆదరించుకునేటువంటి గొప్ప ధన్యతను ఇచ్చినాడు దేవుడు. వాక్యం ఉంది, సేవకుల ద్వారా ఆదరణ, వాక్యం ద్వారా ఆదరణ, పరిశుద్ధాత్మ ద్వారా ఆదరణ. ప్రభు అన్నాడు, నేను మిమ్మల్ని ఓదార్చు. యెరూషలేములో మీరు ఆదరించబడతారు దేవుని యొక్క సంఘంలో. తర్వాత ఏమని అన్నాడు? కీర్తన 43లో 42లో, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నువ్వెందుకు తొందరపడుచున్నావు? ఏమనన్నాడు? ఆయనే నా దేవుడనియు ఆయనే నా రక్షణకర్త అనియు ఇంకనూ చెప్పుకొనుచు నేను ఆయనను స్తుతించెదను. తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, నా ప్రాణం ఎందుకు కృంగినావు, నా ప్రాణం ఎందుకు తొందరపడుచున్నావు, ఆయన నా నిరీక్షణ. యోబు ఏమనన్నాడు? నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును, ఆ తర్వాత ఆయన భూమి మీద నిలుస్తాడు, ఎవరో కాదు నేనే నా విమోచకుని నేను కనులారా నేను చూస్తాను. ఈ నిరీక్షణ ఉంటే అన్ని పరిస్థితుల్లో నెమ్మదిగా ఉంటాము. అప్పుడు కూడా ప్రయాసపడతాము, అప్పుడు కూడా ప్రభువును ప్రేమిస్తాము, దేవుని వాక్యాన్ని ప్రేమిస్తాము, దేవుని ఇంటిని, దేవుని ప్రజలను, దేవుని సేవను అన్నింటినీ మనం ప్రేమిస్తాం. ఇవన్నీ మనకు పరీక్ష. పరీక్ష ఎవరికి ఎక్కువ పరీక్ష ఉందో మనకు అర్థం కాదు. ఇప్పుడు దేవుని వాక్యం ఉంది, శ్రమ, బాధ, హింస, కరువు, వస్త్రహీనత, ఉపద్రవము, ఖడ్గము, జీవము, మరణము, ఏది కూడా క్రీస్తు యేసు నందలి దేవుని ప్రేమ నుండి మనలను వేరు చెయ్యదు. ఎందుకు? కారణం ఏంది? మనలను ప్రేమించిన ప్రభువైన యేసు క్రీస్తు వారి ద్వారా వీటన్నిటిలో అత్యధికమైన విజయాన్ని పొందుతాం. ప్రభు వెళ్ళిన మార్గం మనల్ని కూడా తీసుకొని వెళ్తున్నాడు. దీని ద్వారా మహిమ నుండి అధిక మహిమను మనం పొందుతాం. దుఃఖం ఉంది, బాధ ఉంది, ఎడబాటు ఉంటుంది, కొన్ని ప్రశ్నలు ఉంటవి, సందేహములు ఉంటవి, భయములు ఉంటవి. అది దేవుని వాక్యం ఉంది, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగాను. వారికి కలిగిన భయములన్నింటిలో నుంచి ఆయన వారిని తప్పించెను. కనుక ఇంట్లోని వారి కొరకు మనం ఆదరణ కొరకు ప్రార్థన చేస్తాము. మనం కూడా ఆ సమయాల్లో పోయి వాళ్ళని దర్శించి.